ఇప్పుడు అందరికి దాహం వేస్తుంది అనమాట. మేము మసాలా సోడా నీకు ఏ నీకు
కావాలి.
ఏంటి?
ఏ సోడా?
Lemon salt. యాభై రూపాయలకి
ఎంత చీపో. హలో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరం కలిపి Rishikonda తిరుమల టెంపుల్ కి వచ్చాను. Rishikonda కి వెళ్ళే దారిలో ఉందన్నమాట ఇది. ఇప్పుడు అందరికి దాహం వేస్తుంది అనమాట. మేము మసాలా సోడా కోసం వచ్చాము. దీంట్లో బిల్ ఎవరు కట్టాలి అని అనేది ఒక ఛాలెంజ్ తీసుకున్నాం అనమాట. పదండి వెళ్ళి చూద్దాం ఎవరు కడతారు అని అనేది సస్పెన్స్ అన్నమాట. నాకు కూడా సస్పెన్సే, వెళ్ళాక కానీ తెలియదు. నీకు
స్వీట్ కావాలి.
నాకు లెమన్ సాల్ట్ కావాలి.
నీకు ఏ నీకు ఏ సోడా?
ఏంటి? Lemon salt.
నీకు
స్వీట్.
నీకు లెమన్. నాకు కూడా లెమన్. దీని భయం చూడు.
రూపాయలకి ఇవ్వండి సోడా.
చూసారా దీని భయం? ఒకవేళ దీని ఫోన్ తీసుకుంటాడేమోనని దీనికి భయం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
బాబు బాబు ఒక ఇరవై రూపాయలకి ఇచ్చేయొచ్చు కదా బాబు. బాబు బాబు సోడా ఎంత? అబ్బా యాభై రూపాయలకి ఇవ్వా.
ఎంత చీపో,
ఎంత చీపో, యాభై రూపాయలకి ఇవ్వా ప్లీజ్.
రెండు పుల్లటి నిమ్మకాయలు పిండి, సాల్ట్ షుగర్ బాగా యాడ్ చేసి మర్చిపోలేని ఒక అద్భుతమైన సమ్మర్ స్పెషల్ సోడా వచ్చి.
షుగర్ లేదు.
Sugar girls come on. నాకు సాల్ట్.
నాకు సాల్ట్ కాదు,
సాల్ట్ కదా
సూపర్.
కమల్ హాసన్ అక్కర్లేదు మనకి, అక్కర్లేదు.
Rishikonda వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి ఎవరైనా వస్తే ఇక్కడ మాత్రం సోడా తాగండి, అది కూడా లెమన్ సోడా తాగండి. చాలా అంటే చాలా బాగా చేస్తారు, ఆసమ్ గా ఉంది, టేస్ట్ అయితే సూపర్ గా ఉంది.
అమృతం అమృతం మెల్లగా తాగన్న అమృతాన్ని.
అందరు మొబైల్స్ కలెక్ట్ చేశాను. బాబు బాబు ఏదో ఒక ఫోన్
ఇట్లాంటిది ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగి మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
బాబు కానీ టిప్ అయితే అగస్ట్ తీసుకోగలి, కొద్ది తీసుకో. బాగా ప్రత్యూష డ్రింక్ కూడా తాగలేదు. నేను తాగేసాను ఫ్రెండ్స్, తాగలేదు.
ఈ రోజు బిల్లు కట్టిన ప్రత్యూషకి కంగ్రాస్ చెప్పండి మా ఫ్రెండ్ కి.
నేనే కట్టాను.
కంగ్రాస్.
ఈ వీడియో చూసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ అయితే మేము రెస్టారెంట్ కి వెళ్ళాం. అక్కడ బిల్ ఎవరు కట్టారో చూడాలంటే సబ్స్క్రైబ్.